సార్ ఏమన్నా అన్నప్పుడు అప్పుడే ఇంటికి పోయి మా సార్ గాడు కొట్టిండు సార్ గాడు కొట్టిండు సార్ కూడా కాదు అప్పుడే చుట్టాలను వాళ్ళని నీళ్ళు నేసుకొచ్చి అందరి ముందర సార్ని ఇది చేయాలి రియల్ చెప్పిన ఎన్ని ఇన్సిడెంట్లు చూస్తున్నాం టీచర్లని పోయి పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు పోయి కొట్టి వస్తున్నారు ఏం దరిద్రం నాయన ఇది రియల్గా చెప్తున్నావు మీ సారు నిన్ను కొట్టినా కూడా రియల్గా నువ్వు తప్పు పని చేసి నువ్వు కొట్టినా కూడా నువ్వు ఆ విషయం ఇంట్లో చెప్పకుండా నీ ఫ్రెండ్ గారు ఎవడో మీ ఇంట్లో చెప్పి అరే మేము నీ సార్ ఇష్టం వచ్చినాడు కొట్టినట్టే అప్పుడు మీ అమ్మ నాన్న అరే నిన్నెట్లా కొడతాడు రా పా సార్ని అడుగుదామంటే అప్పుడు చెప్పాలి మీ అమ్మ నాన్నకు అమ్మ నాన్న మీరు ఎట్లా కొడతలేరు దారి తప్పుతున్న నా జీవితాన్ని దారిలో పెట్టడానికే కొట్టిడు మా గురువు ఏం కాదు నేనే బాగుపడతాను చెప్పండి మిత్రమా నేనే బాగుపడతాను చెప్పండి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా ఈ ఏజ్ లో ఉన్న పిల్లల్ని తిడితే కొడితే వాళ్ళు పక్కకి పోయి తిప్పుకుంటారని వాళ్ళకి తెలియదు అబ్బాస్ హండ్రెడ్ పర్సెంట్ తెలుసు నువ్వు ఎన్ని బూతులు మాట్లాడతావు కూడా వాళ్ళకి తెలుసు అరే నువ్వు ఎన్నిసార్లు తిట్టుకుంటావు బూతులు మాట్లాడతావు అని తెలిసి కూడా నిన్ను ఖండించనికే నిన్ను చిన్నగా శిక్షించనికే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అంటే అరే ఏదో ఒక మాటకు దారిలో పడతారు కదా పిల్లలని అని చెప్పి రాజు భేద భేదం చూపని ఉపాధ్యాయులా మరి మీకోసం వాళ్ళ ఇంట్లో ఎన్ని ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని గేటు బయట మర్చిపోయి క్లాస్ రూమ్ లోకి వచ్చి చాక్పీస్ పట్టుకొని నవ్వుతో పాఠాలు చెప్తున్నటువంటి మీ గురువులది నిజమైన ప్రేమ కాదబ్బా ఋషి మీరు అవుతారని నమ్మకం నూరి పోస్తారు దగ్గర వాళ్ళ పిల్లలకు జ్వరం ఉన్న సరే హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకెళ్లి టాబ్లెట్లు వేసి ఇంటి దగ్గర పడుకోబెట్టి వాళ్ళ అమ్మ నాన్న అప్పచెప్పి స్కూల్ కు వచ్చి అరే ఇంటి దగ్గర జ్వరం వచ్చిన నా పిల్లలు కాదు క్లాసులో ఉన్న యాభై మంది పిల్లలు కూడా నా పిల్లలతో సమానం అని చెప్పి మీకు పాఠాలు చెప్పేటటువంటి మీ గురువుల నిజమైన ప్రేమ ఏ కాదబ్బా పోయిన తర్వాత కూడా నువ్వు రాసి చిత్తు రాసిన నువ్వు టైం పాస్ రాసిన ఎగ్జామ్ పేపర్లు అన్ని ముందలు వేసుకొని అరే రమేష్ గారు చూడు ఎట్లా రాసిండు అరే శ్రీలత చూడు ఎట్లా రాసింది అరే వీడు చూడు ఎట్లా రాసిండు అరే వాళ్ళ పెన్లం పిల్లల మధ్యలో కూర్చొని కూడా పేపర్లు దిద్దుకుంటా ఇంట్లో కూడా నీ గురించి ఆలోచన చేసే దేవుడు బాస్ గురువు దేవుడు గురువు చాలా మంది పిల్లలు అనుకుంటారు నాకు మస్తు టాలెంట్ ఉంది సార్ సార్గా ఏంటి నీకు ఎంత టాలెంట్ ఉన్నా ఏమన్నా నువ్వు పైకే పైకెళ్ళి ఊడి పడలే నీవు స్కూల్కు ప్రైమరీ స్కూల్ నుంచి పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు నీ బుర్రలో ఏమన్నా ఉందంటే అది అంతా నీ గురువులు పెట్టిన భిక్ష తప్ప నీకు ఏడికెళ్ళి రాలే ఏం నువ్వు సొంతంగా నేర్చుకున్నావా ఏపీసీటీ సొంతంగా నేర్చుకున్నావా వంటూరు సొంతంగా నేర్చుకున్నావా పదాలు ఎట్ల వాళ్ళకు సొంతంగా నేర్చుకున్నావా వాక్యాలు ఎట్ల వాళ్ళకు సొంతంగా నేర్చుకున్నావా పుస్తకం ఎట్లా చూడాలని సొంతంగా నేర్చుకున్నావా పెన్ ఎట్లా పట్టుకోవాలి సొంతంగా ఏమి సొంతంగా నేర్చుకోలేవు బాస్ అన్ని వాళ్ళు పెట్టిన భిక్ష రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని సీఎం అయినా దేశాన్ని మీ నుండి విద్య నేర్చినో నయా కనాటి మీ శిష్యులేనయ తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువుల